మా నాయకుడు ఐటీ మంత్రి వర్యులు బరాబర్ మేధావి, గొప్ప మేధావి, ఐటీ మంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడులు, వనరులన్నీ తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని వెన్నుదన్నుగా ఉంటూ అభివృద్ధి విషయంలో ముఖ్యమంత్రి గారికి తోడుగా ఉంటూ నడిపిస్తూ ఉన్నాడు. మీరేం చేసిండ్లా? మీరు చేసింది మంథని ప్రాంతానికి చేసింది ఏం లేదు. హత్యలు, దళిత హత్యలు, గుండా రాజకీయాలు, రౌడీ రాజకీయాలు, ఇవి తప్ప మీరు చేసింది ఏం లేదు. మా నాయకుడు మా శ్రీపాదరావు గారు, స్వర్గీయ శ్రీపాదరావు గారు, మా శ్రీధర్ బాబు గారు, ఆయన సోదరుడు శ్రీనుబాబు గారు ఎల్లవేళలా మంథని ప్రాంత ప్రజల కోసం అన్ని విధాల అందుబాటులో ఉంటూ వాళ్ళకు అవసరమైన ప్రతి దాన్ని చేస్తున్నారు. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు కాటారం మండలానికి సంబంధించిన చిల్డ్రన్ పార్క్ ఏర్పాటు చేయాలని ఇప్పుడు మీకు గుర్తొస్తుంది. మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు అదే చిల్డ్రన్ పార్కులు సిఎస్ఆర్ నిధుల ద్వారా ఏర్పాటు చేయకపోయిండు, మినీ స్టేడియాలు ఏర్పాటు చేయకపోయిండు. అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకు ఇలాంటి గుర్తురావు. అభివృద్ధి చేసే వ్యక్తులు ముందు పడ్డప్పుడు అభివృద్ధిని జీర్ణించుకోలేక విమర్శించడానికి తప్ప మీరు దేనికి పనికిరారని మంథని నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ గ్రహించి బుద్ధి చెప్పిండ్రు. మళ్ళొకసారి బుద్ధి చెప్పడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే, అమలు కాని హామీలు గత 10 సంవత్సరాల పాలన మీరు ఇచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది. తెలంగాణ రాష్ట్రంలో మీరు దళిత ముఖ్యమంత్రి అన్నారు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు. ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండ్రు మీ ప్రభుత్వ పాలనలో, 10 సంవత్సరాల పాలనలో? ఎంతమందిని మీరు దళిత హత్యలు చేయించిండ్రు, నడి రోడ్డు మీద చంపించిండ్రు? తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, మంథని నియోజక ప్రజానికానికి తెలుసు. మీరిచ్చిన హామీలే చక్కగా అమలు చేయాలి. ఈరోజు హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుంటే చూస్తూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఇకనైనా మీ బుద్ధి మార్చుకోండి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంకొక 10 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మా ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారి ఆ ఆలోచన విధానంతో ముఖ్యమంత్రికి అండగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు పెట్టిస్తున్నాం. అలాగే మంథని నియోజకవర్గంలో మీరు ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు. తప్పకుండా మీలాంటి నీచమైన నీచులకు బుద్ధి చెప్పిండ్రు కాబట్టి ఇచ్చిన మాటకు, ఇచ్చిన హామీలకు తప్పకుండా మంథని నియోజకవర్గంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రతి ఒక్క హామీని అమలు చేస్తూ ముందుకెళ్తాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తుంది. మళ్ళీ ఇంకొక 15-20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ తప్పకుండా అధికారంలో ఉంటుంది. మీలాంటి నీచులకి, దద్దమ్మలకి, దరిద్రులకి ఇక నుండి ప్రజలు అధికారం ఇచ్చే పరిస్థితి లేరు. మీరు ఇకనైనా మీ యొక్క నీచ సంస్కృతి మానుకొని, చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టున్నది మీ వ్యవహార శైలి. ఇకనైనా మీ బుద్ధి మార్చుకొని అభివృద్ధిని స్వాగతించండి. అభివృద్ధికి మీ సలహాలు, సూచనలు ఇవ్వాలని సందర్భంగా తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్.